Optical medical equipment.
तुम लोगों व्यक्ति और संस्था मेरे पास है तो
Sir Mukesh Jain sir from A P Paper Mills, the equipment which is meant for super speciality wing of. We sincerely thank you for giving us this hospital, sir, with the cooperation of our M L A sir. It was initiated through M L A sir and we got all the equipment for panels E E G machine and medical oncology loni multiple equipment for surgical oncology, bipolar cautery organization to our hospital under C S R, under uh, Mister Mukesh Jain sir.
Almost one point six crores అంత ముందు ఇచ్చున్నారు అన్న.
Uh,
సూట్ కేసు ఇచ్చారని రాయకండి. అయినా నేను పట్టుకుంటలేదు కదా, వీళ్ళిద్దరి మధ్యనే జరిగింది ట్రాన్సాక్షన్.
ఆ రోజులు పోయి కొంచెం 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 వెడల్పు.
అమ్మ నీలిమా ఇది.
అన్నీ ఓకేనా
అందరినీ పక్కన అక్కడ.
అన్నా? ఓకే అన్న, అక్కడికి వెళ్దాం. ఈ అదే గుండె పెడుతూ ఉంటుంది లలిత జ్యువెలర్స్ ఏదో dialogue.
So today we are here to dedicate the equipments, medical critical equipments for oncology department under the right guidance of uh, M L A Garu. We have been we have been there in the industry and the area of uh, Rajahmundry from so many years. We were doing this thing, but it was not impactful. So the right direction we got from the M L A Garu, and we we, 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 we have donated, we have contributed this under C S R, and we will still, it is our commitment that we will still continue. If anything more is required, we'll do that. Thank you.
నమస్కారం అండి. ఈరోజు మాకు చాలా సుదినం అని చెప్తాను. ఎందుకు అంటే మా సూపర్ స్పెషాలిటీ వింగ్కి స్పెషల్ ఎక్విప్మెంట్ మా ఎమ్మెల్యే గారి సౌజన్యంతో ఏపీ పేపర్ మిల్స్ నుంచి మాకు సిఎస్ఆర్ ఫండింగ్ కింద డొనేషన్లో వచ్చింది. దీనికి మేము చా సదా మేము కృతజ్ఞులై ఉంటాం మా ఎమ్మెల్యే గారికి, ముఖేష్ జైన్ సార్కి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువైనాయి. దాంట్లో న్యూరాలజీ, ఆంకాలజీ, న్యూరోసర్జరీ ఈ ఎక్విప్మెంట్ అనేది మాకు సిఎస్ఆర్ ఫండింగ్లో మాకు వచ్చినందుకు మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ మా ఎమ్మెల్యే గారికి అండ్ ఏపీ పేపర్ మిల్స్ వాళ్ళకి, ముఖేష్ జైన్ సార్ వాళ్ళ యూనిట్ మొత్తానికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నామండి. మాకు ఇలాంటి యాక్టివిటీస్ పబ్లిక్ నుంచి ఇంకా కూడా ఎంకరేజ్ అయ్యి మా హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్ కోసం దోహదపడుతుందని అనుకుంటున్నాను. Thanks for this opportunity అండి.
నమస్కారం. గత ఐదు సంవత్సరాలు రాజమహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్ని వైఎస్ఆర్సీపీ పరిపాలనలో వెంటిలేటర్ ఎక్కించేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడికక్కడ ప్రక్షాళన చేసుకుంటూ తీసుకోవాల్సిన నిర్ణయాలన్నింటినీ కూడా తీసుకుంటూ సమస్య ఎంత తీవ్రంగా ఉందంటే అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడి ఒక నోడల్ ఆఫీసర్ని ఇవ్వండి, ఉన్న సిబ్బందితో కాదు పర్యవేక్షణ ఎక్కువ ఉండాలని చెప్పి అభ్యర్థించగా ఒక నోడల్ ఆఫీసర్ని కూడా ప్రభుత్వం అధికారికంగా ఇచ్చే పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఎవరి వలన వచ్చినాయి ఇవన్నీ? ఈరోజు వచ్చి ఏదో పతితుల్లాగా ఇక్కడ మాట్లాడేసి ఇలా జరిగింది అలా జరిగిందని చెప్తా ఉన్నారు. సంవత్సరంగా ఇవన్నీ వచ్చేసినాయా? సంవత్సరాలు సంవత్సరాలుగా అధికారం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా వైసీపీ వాళ్ళు హాస్పిటల్కే రాకుండా ఈ హాస్పిటల్ని భ్రష్టు పట్టించారు. ఈరోజు శాసనసభ్యుడు అయిన తర్వాత నేను కానీ నా కుటుంబ సభ్యులైన కూటమి నాయకులు కానీ ఎన్నిసార్లు వచ్చున్నాం ఇక్కడ? ఇరవై మూడు సార్లు పైన వచ్చున్నాం. ప్రతి పదిహేను రోజులకు వస్తానే ఉన్నాం. ఈరోజు మార్చరీ దగ్గర జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదు. గత ఐదు సంవత్సరాలు రాబందుల్లాగా పీక్కొని తిన్నారు శవాల్ని. ఏ ఆ రోజు కనబడలేదా వైసీపీ వాళ్ళకి? లేదు. మేము వచ్చిన తర్వాత మా నాయకులు దృష్టి సారించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్నారు, చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా, శాసనసభ్యుడిగా నా పాత్ర ఇక్కడికి వచ్చి వ్యవస్థలు సరిగ్గా ఉన్నాయా లేదా ప్రక్షాళన చేయాల్సిన కార్యక్రమాలు చేయడం నా పాత్ర. తదుపరి పాత్ర అంటారా, సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఈ హాస్పిటల్కి ఏదో ఒకటి చెయ్యాలన్న సంకల్పం, చెయ్యాలన్న కోరిక అనేది ఉంటుంది. కానీ చేసేదాన్ని చేసే వ్యక్తి బట్టి ఉంటుంది అది. నేను గత ఐదు సంవత్సరాలు ఇప్పుడే చూస్తూ ఉన్నాను, ఆశ్చర్యపోయా. గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్కి పేపర్ మిల్ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ కింద వచ్చిన డబ్బు కోటి అరవై లక్షలు. ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే నేను అభ్యర్థించగా ఏపీ పేపర్ మిల్ నుంచి సిఎస్ఆర్ రూపంలో గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన సొమ్ము డెబ్బై లక్షలు. అంటే సంవత్సరంలోనే వాళ్ళ ఐదు సంవత్సరాల్లో కోటి అరవై నుంచి కోటి డెబ్బై తేగలిగితే సంవత్సరంలోనే మేము డెబ్బై లక్షలు తీసుకొచ్చాం కేవలం గవర్నమెంట్ హాస్పిటల్కి. నేను చెప్తా ఉన్నాను. ఏంటండి నాకేం పట్టింది చెప్పండి? ఇదే పని మీద సంస్థల చుట్టూ తిరుగుతూ మాకేదో ఒకటి చెయ్యండి, సిఎస్ఆర్ ఫండ్స్ కింద మాకు ఆదుకోండి మాకు ఆదుకోండి అని చెప్పి ఏంటి పట్టింది? ఒకవేళ చేయపోయినా అడిగే వాళ్ళు ఉన్నారా? ఐదు సంవత్సరాలు ఇంత సిఎస్ఆర్ ఫండ్ రాజమహేంద్రవరంలోనే అవకాశాలు ఉన్నా వీళ్ళు ఏదైనా చేశారా? ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను, ఒక శాసనసభ్యుడిగా ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే సిఎస్ఆర్ ఫండ్స్ కింద నేను తీసుకొచ్చింది మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు రాజమండ్రి సిటీ నియోజకవర్గానికి.
ఒక ఎమ్మెల్యేగా నేను తెచ్చింది మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు అంటే సంవత్సరానికి ఊహించుకోమనండి మిగతా నాలుగు సంవత్సరాలు ఏం చేయబోతున్నాము. మరి వీళ్ళు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? నేను ఎక్కడెక్కడ ఖర్చు పెట్టానో కూడా స్పష్టంగా ఉంది. ఏపీ పేపర్ మిల్ నుంచి కోట్లింగాలపేట దశాబ్దాలుగా ఉన్న పంపింగ్ హౌస్ సమస్యకి కోటి ముప్పై రెండు లక్షలు పనులు కూడా పూర్తయిపోతున్నాయి. కోటి ముప్పై రెండు లక్షలు. ఇంకోటి ఓఎన్జీసీ కేజీపీజీ బేసిన్, అసలు వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారా లేదో కూడా కొంతమంది ప్రబుద్ధులు తెలిసి ఉండకపోవచ్చు. నేను ఆ కంపెనీకి వెళ్ళి రెండు మూడు సార్లు వాళ్ళతో మీటింగ్కి కూర్చొని ఏదైతే నలభై ఐదో వార్డులో కమ్యూనిటీ హాల్ అది రెనోవేట్ చేసుకోవడానికి నలభై ఐదు లక్షలు ఫైల్ ప్రాసెస్ అయ్యింది. అలాగే సీవింగ్ మెషిన్ సెంటర్ ప్రభుత్వ పరంగా కుట్టు మెషిన్ సెంటర్లు ఒకటి నడుపుతున్నా ఓఎన్జీసీ ద్వారా మరలా సరిపోవట్లేదు సంఖ్య, మహిళలకి ఇంకా తేవాలని ఓఎన్జీసీ ద్వారా సీవింగ్ మెషిన్ సెంటర్ ఒకటి వంద మందికి నేను శాంక్షన్ చేయించుకున్నాను పదిహేను లక్షలు. బీసీ హాస్టల్స్, బాయ్స్ హాస్టల్స్ ఏదైతే ఉన్నాయో ఎస్సీ బీసీ టాయిలెట్స్ అధ్వానంగా ఉంటే నెగ్గిన వెంటనే యాభై లక్షలతోటి సిఎస్ఆర్ ఫండ్స్ తోటి టాయిలెట్స్ అన్నీ కూడా మరమ్మతులు చేయించాం. అలాగే ఇక్కడే కనబడుతుంది మీ వెనకాలే ఆర్ఓ ప్లాంట్, పరమేశ్ బయోటెక్ నా స్నేహితుడు ఐదు ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చారు. ఒక్కొక్క ఆర్ఓ ప్లాంట్ ఏదైతే critical medical equipment, surgical oncology, neurology, medical oncology, surgical surgical oncology మొత్తం ఎక్విప్మెంట్ డెబ్బై లక్షలు, అంటే మూడు కోట్ల ఎనభై ఐదు లక్షలు ఓ శాసనసభ్యుడిగా నేను తీసుకొచ్చాను. గర్వంగా చెప్తా ఉన్నాను. గతంలో సిఎస్ఆర్ ఫండ్స్ అంటే స్వలాభానికి వాడుకునేవారు, వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు వాడుకునేవారు. ఇప్పుడు దీంట్లో ఎక్కడా కూడా నా వ్యక్తిగత పబ్లిసిటీ లేదు, ఎక్కడా కూడా నా వ్యక్తిగత ఎజెండా లేదు. కేవలం ప్రజలకు ఎక్కడ ఉపయోగపడుతుందో కంపెనీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాను, అభ్యర్థిస్తూ ఉన్నాను, మా నగరానికి ఏదో ఒకటి చెయ్యండి అని. ఆ అభ్యర్థిని గౌరవించి ఈరోజు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇది ఆరంభం. భవిష్యత్తులో ఇంకా చేసే ఆలోచనతోటి మంచి సంకల్పంతో పనిచేస్తూ ఉంది కూటమి. తప్పకుండా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైతే రోజుకి సుమారు పదిహేను వందల మంది వస్తున్నారు, వచ్చిన ప్రతి వ్యక్తి అవును కూటమిలో గవర్నమెంట్ హాస్పిటల్ బాగుంది, మంచి వైద్యం అందించారన్న సంతృప్తితో వెళ్ళే విధంగా కూటమి పనిచేస్తారు. ధన్యవాదాలు.